Welcome to V N Reddy Properties. ఇప్పుడు మీరు చూస్తున్నది corner house, one fifty square yard property. Facing వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. కార్నర్ వచ్చేసి సౌత్ సైడ్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా మనకు థర్టీ ఫీట్ రోడ్స్ ఉంటున్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టము, అలాగే స్ట్రీట్ లైట్స్. మంచి రెసిడెన్షియల్ కాలనీ అండి. చుట్టూ అన్ని హౌసెస్, ఫ్యామిలీస్ ఉంటున్నాయి. మనకు సెక్యూరిటీ పర్పస్లో కూడా చాలా బాగుంటుంది ప్రాపర్టీ వచ్చేసి. ఒకసారి కార్నర్ సైడ్ డిజైను అలాగే ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూసుకోవచ్చు. మనకు గార్డెనింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. కార్నర్ హౌస్ కాబట్టి కంప్లీట్గా గార్డెనింగ్ వస్తుంది. హౌస్ సైడ్ చూసుకుంటే corner side one fifty square yard, thirty into forty five డైమెన్షన్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే చెప్పడం జరుగుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంట్రీలోనే చూసుకోవచ్చు. ర్యాంప్ నుంచి చూసుకుంటే కంప్లీట్గా గ్రానైట్ ఫినిషింగ్ ఇవ్వడం జరుగుతుంది. మంచి కార్ పార్కింగ్ స్పేస్ ఇస్తున్నారు. అలాగే మెయిన్ డోర్ చుట్టూ కూడా కంప్లీట్గా వెట్రిఫైడ్ టైల్స్ ఇవ్వడం జరుగుతుంది వాల్స్ అంతా. మెయిన్ డోర్ వచ్చేసి డబల్ డోర్ ఇస్తున్నారు విత్ టేక్ వుడ్తో. అలాగే ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. జిప్సమ్ షీట్స్తో ఉన్న ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇటు చూసుకుంటే స్టెప్స్ ఏరియా వస్తుంది. స్టెప్స్ ఏరియా కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మంచి సెట్ బ్యాక్స్లో కట్టిన ప్రాపర్టీ. హౌస్కి వచ్చేసి ఇన్బుల్ట్ బోరు మరియు సంపు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎంట్రీ అవ్వగానే ఈ విధంగా హాల్ ఉంటుందండి. హాల్ స్పేసియస్ చూసుకోవచ్చు. ఎదురుగా ఉన్నది టీవీ యూనిట్. ఇటు సైడ్ వచ్చేసి రెండు బెడ్రూమ్స్ ఉంటున్నాయి. ప్రతి రూమ్లోనూ జిప్సమ్ షీట్స్తో ఉన్న ఫాల్ సీలింగ్, మంచి లైటింగ్ అలాగే కలర్స్ ఇవ్వడం జరుగుతుంది. టీవీ యూనిట్ దగ్గర చూసుకోవచ్చు, మంచి డిజైన్ ఇవ్వడం జరుగుతుంది. టీవీ యూనిట్ వచ్చేసి మనకు వెంటిలేషన్ పర్పస్లో యూపీవీసీ స్లైడింగ్ విండోస్ ఇస్తున్నారు. టోటల్గా one fifty square yards, thirty into forty five డైమెన్షన్లో ఉంటున్నాయి. విశాలమైన కార్ పార్కింగు, అలాగే కిచెన్, డైనింగ్, రెండు బెడ్రూమ్స్, రెండు బాత్రూమ్స్తో ఈ ప్రాపర్టీ అవైలబుల్గా ఉంటుంది. చుట్టూ కూడా సెట్ బ్యాక్స్, కంప్లీట్గా గ్రానైట్ ఫినిషింగ్ ఇస్తున్నారు. ఇదంతా కిచెన్ ఏరియా అండి. కిచెన్లో నుంచి అవుట్ సైడ్ ఒక డోర్ ఉంటుంది. అక్కడ కూడా మనకు వాష్ ఏరియా రావడం జరుగుతుంది. కిచెన్ యొక్క ప్లాట్ఫామ్ స్పేసు అలాగే స్టోరేజ్ కోసం సెల్ఫ్స్ చూసుకోవచ్చు. ఇదంతా డైనింగ్. ఇంకొకసారి హాల్ ఏరియా చూసుకోవచ్చు. అలాగే ఇటు చూసుకుంటే డైనింగ్లో నుంచి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకు ఈశాన్య మూలగా పూజా గది ఇవ్వడం జరుగుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కట్టిన ప్రాపర్టీ ఇది వచ్చేసి. దీని యొక్క ప్రైస్ చూసుకుంటే సిక్స్టీ సెవెన్ ల్యాక్స్ అండి, అరవై ఏడు లక్షలు మాత్రమే, నూట యాభై గజాలు. దీని యొక్క లొకేషన్ చూసుకుంటే హైదరాబాద్ అండర్ దమ్మాయిగూడ మున్సిపాలిటీ cheryalaలో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. Cheryala నియర్ గీతాంజలి కాలేజ్. మంచి లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ. మెయిన్ రోడ్ నుంచి just seven hundred meters walkable డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. చాలా పెద్ద కాలనీలో ఈ ప్రాపర్టీ ఉండడం జరుగుతుంది. చుట్టూ అన్ని హౌసెస్, ఫ్యామిలీస్ ఉంటున్నాయి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. Children bedroom with low roof కూడా ప్రొవైడ్ చేస్తున్నారు మనకు. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్, అలాగే ఇటు చూసుకుంటే కామన్ వాష్ ఏరియా అండి, కామన్ బాత్రూమ్. మనకు బాత్రూమ్స్లో కూడా ఫాల్ సీలింగ్, పీవీసీ షీట్స్తో ఉన్న ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇదంతా చూసుకుంటే మాస్టర్ బెడ్రూమ్. ప్రతి రూమ్లోనూ జిప్సమ్ షీట్స్తో ఉన్న ఫాల్ సీలింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. మంచి యూనిక్ కలర్స్ వాడడం జరుగుతుంది.
Property వాల్యూ మీద ఎయిటీ టు నైంటీ పర్సెంట్ దాకా బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. కంప్లీట్గా మనకు బాత్రూమ్స్లో కూడా టూ బై ఫోర్ సైజ్లో ఉన్న వెట్రిఫైడ్ టైల్సే వాడుతున్నారు. ప్రైస్ అనేది sixty seven lakhs, under Dammaiguda municipality, Cheryala, Hyderabad. Interest ఉన్న వాళ్ళ కోసం స్క్రీన్ మీద మా నెంబర్ ఇస్తున్నాం, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు ప్రాపర్టీ నచ్చినట్టయితే బెస్ట్ బడ్జెట్లో ఈ హౌస్ ఇప్పించడం జరుగుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.